మేమున్నామనే స్వచ్ఛంద సంస్థ వారు మన లైబ్రరీలో ఉన్న DSC విద్యార్థుల కోసం పుస్తకాలను, వాళ్ళు మనకి పుస్తకాలు లేవు, వాళ్ళని అడగగా కొన్ని పుస్తకాలను వాళ్ళు తీసుకొచ్చి మన గ్రంథాలయం కోసం చదువుతున్న విద్యార్థుల కోసం ఇవ్వడానికి తీసుకువచ్చారు. వారిని కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
Thank you Srinu గారు. పిల్లలందరికీ హాయ్, గుడ్ ఈవినింగ్. చాలా ఆనందంగా ఉంది. గ్రంథాలయాలే మన దేవాలయాలు. నిజంగా అంటే మేము అందరం ఇక్కడే చదువుకొని ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి మరలా మీ ఎదుట నిలబడగలిగాం అంటే ఈ గ్రంథాలయాలే మాకు ఆదర్శం. ఈ గ్రంథాలయాలే ఈ దేశానికి పట్టుకొమ్మలు. మరలా మళ్ళీ ఈ గ్రంథాలయానికి మనం ఏదో ఇతోధికంగా ఏదో సేవ చేయాలనే ఉద్దేశంతో మేమున్నాం అనేటువంటి ఒక సంస్థను మేము ఏర్పాటు చేసి ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తున్నప్పటికీ గ్రంథాలయానికి వచ్చి పిల్లలకి పుస్తకాలు ఇవ్వడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఉత్తరాంధ్ర సివిల్స్గా పిలువబడేటువంటి ఈ DSC పరీక్షల్ని సంబంధించి పిల్లలు శ్రీనివాస్ గారిని కలిసి మాకు కొత్త పుస్తకాలు ఉంటే కావాలండి, జూన్ ఆరో తారీఖు పరీక్షలు కాబట్టి దగ్గరలో ఉన్నాయి కాబట్టి, జూన్ ఆరేనమ్మా, సో జూన్ ఆరు పరీక్షలు కాబట్టి దగ్గరలో ఉన్నాయి, మాకు మంచి మెటీరియల్ కావాలంటే ఇమ్మీడియట్గా వెళ్ళి ఆ మనకు అందుబాటులో ఉన్న మెటీరియల్ ఇమ్మీడియట్ తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమానికి మేమున్న సంస్థ సభ్యులు ముందుండి దగ్గరుండి ఖచ్చితంగా మీరు తీసుకొని చేయండి అని మేడం గారు జమున గారు ఆవిడ ప్రోత్సాహంతో ఈరోజు ఈ పుస్తకాలను మనం తీసుకురావడం జరిగింది. ఇంకా అవసరమైన పుస్తకాలను కూడా మున్ముందు ఖచ్చితంగా తీసుకురాగలం. అయితే ఈ కార్యక్రమాన్ని పిలవగానే మా తమ్ముడు కన్ గౌరీశంకర్ గారు పిలవగానే ఎన్ని కార్యక్రమాలు ఉంటాయి నాకు తెలుసు, ఆయన నిరంతరం బిజీగా ఉంటారు. లేలే గ్రంథాలయం కంటే ఖచ్చితంగా మా ఇద్దరు మాట్లాడుకుంటూ వస్తున్నాం కారులో, గ్రంథాలయం అంటే వచ్చేస్తానండి అనేసి రెడ్ క్రాస్ నుంచి I think Srinivas గారు రావడం నిజంగా చాలా ఆనందదాయకంగా ఉంది. చాలా నిజంగానండి మీ మాటల్లో చెప్పడం అంత ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా ఇలా వచ్చి కలవగానే మేడం గారు సెక్రటరీ గారు లక్ష్మి గారు ఈ కార్యక్రమంకి అయితే నేను డెఫినెట్గా ఉంటానండి, ఎక్కడికి వాళ్ళని ఇక్కడే ఉంటానండి ఆవిడ రావడం ఇదంతా చూస్తుంటే మరో పండుగ వాతావరణంలో కనిపిస్తుంది. సో మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మీరు మంచి స్థాయికి వెళ్ళాలి, ఈరోజు మేం చేస్తుంది భవిష్యత్తులో మీరు చేయగలగాలి అనేటువంటి ఒక మంచి మాటల్ని పెద్దల నుంచి మనం నేర్చుకున్న ఉద్దేశంతో మేము మొట్టమొదటిగా శ్రీనివాస్ గారికి సమయం తక్కువ ఉంది కాబట్టి సార్కే మైక్ని అందజేస్తున్నాను. Sir please.
అందరికీ నమస్కారం. సార్ ఏంటంటే టీచింగ్ ప్రొఫెషనల్ కోసం బాగా ప్రయత్నం చేసి తర్వాత ఎల్ఐసి డిపార్ట్మెంట్లోకి వెళ్ళారు కాబట్టి మంచి వ్యాఖ్యాత. మేము చేతల్లోనే ఉంటాం కానీ మాటల్లో చాలా తక్కువగా ఉంటాం.
సార్ అంత బాగా మాట్లాడలేకపోయినా ఇంత మంచి కార్యక్రమం మేమున్నాము అనే ఆర్గనైజేషన్ ద్వారా విద్యార్థులకి ఏంటంటే ఈ ఇలాంటి మంచి కార్యక్రమం బుక్స్ డొనేషన్ చేసి లైబ్రరీ ద్వారా లైబ్రరీకి ఇచ్చి బుక్స్ అందరూ కూడా విద్యార్థులందరికీ చదువుకోవడానికి అవకాశం కల్పిస్తున్న మేమున్నాం ఆర్గనైజేషన్ మాస్టర్ గారికి, తర్వాత గౌరీ శంకర్ గారికి, ఇతర మేడమ్స్ అందరికీ కూడా మంచి మేము చిన్న వయసులో చిన్నవాళ్ళు అయినా సరే అభినందించాల్సిన విషయం అన్నమాట ఇది. ఎందుకంటే స్టూడెంట్స్ చాలా మంది లైబ్రరీకి, స్టడీ రూమ్స్ కి, స్టడీ సర్కిల్స్ కి ఎందుకు వస్తారంటే చాలా మంది middle class, below middle class వాళ్ళే వచ్చి చదువుకుంటూ ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా ఫైనాన్షియల్ గా సౌండ్ ఉన్న వాళ్ళందరూ కూడా మంచి అట్మాస్ఫియర్ లోని, పర్సనల్ గా కోచింగ్ సెంటర్స్ లోని, లేకపోతే ఇండివిజువల్ గా కానీ రూమ్స్ కానీ తీసుకుని సెపరేట్ చదువుకుంటారు. కానీ below middle class, below middle class మాత్రమే లైబ్రరీలోని, స్టడీ సర్కిల్స్ లోని, ఆంధ్ర యూనివర్సిటీ లైబ్రరీలోని, లేకపోతే ఇప్పుడు ఇక్కడ విజయనగరంలో చాలా మనకి విజయనగరంలో చాలా స్టడీ సర్కిల్స్, స్టడీ సెంటర్స్ వచ్చాయి అనమాట. అంటే విజయనగరం, శ్రీకాకుళం ఈ సరౌండింగ్స్ ఏరియాలో, ఈవెన్ దో లావేరు అటు నుంచి కూడా, రాజాం నుంచి కూడా విజయనగరం వచ్చి ఇక్కడ ఉండి ఇక్కడే ఉండి ప్రిపేర్ అవుతూ హాస్టల్స్ లో కానీ ఉండి ప్రిపేర్ అవుతూ చదువుకుంటూ ఉంటారు కాంపిటేటివ్ కి. ఎక్కువ మన విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం ఆల్ ఓవర్ ఏపీలో, ఇంతకు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా కాంపిటేటివ్ లో ఎక్కువ ఈ మూడు కలిపి ఒక జోన్ అన్నమాట. ఒక వంద పోస్టులు ఈ మూడు ఈ జోన్ కుంటే ఇంకొక రెండు వందల యాభై మంది, మూడు వందల మంది, వెయ్యి పోస్టులు రెండు వందల నుంచి మూడు వందల పోస్టులు మన జోన్ నుంచి వేరే జోన్ కూడా సెలెక్ట్ అవుతారు అనమాట. అంటే కాంపిటేటివ్ కి అంత ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారు, కష్టపడి చదువుతారు అనమాట. దానికి టీచర్ పోస్టులు అవ్వచ్చు, లేకపోతే కానిస్టేబుల్ పోస్టులు అవ్వచ్చు, డిఫెన్స్ పోస్టులు అవ్వచ్చు, ఏ ఉద్యోగాలకైనా సరే ముందుంటారు అనమాట. ఎక్కువ ప్రయారిటీ ఇంకా ఈ మూడు జిల్లాలో కూడా విజయనగరం, శ్రీకాకుళం ఈక్వల్ రేషియో ఉంటుంది, seventy to seventy five percent ఉంటుంది. ఇంకా విశాఖపట్నం థర్టీ పర్సెంట్ ఉంటుంది, కానీ ఇది థర్టీ ఫైవ్ పర్సెంట్, శ్రీకాకుళం కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అంత ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు, అంత కాంపిటేటివ్ కష్టపడి చదువుతారు. అంటే చదవడంలోనే కాదు, ఏదైనా బయట ఏదైనా జాబ్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే మన ఉత్తరాంధ్రకి ఎక్కువ మంది ఉంటారు. కష్టపడే తత్వం మొదటి నుంచి అలవాటు అయిపోయి ఉన్నది కాబట్టి మన ఫాదర్స్, ఫోర్ ఫాదర్స్ అందరూ కూడా ఈ అది కల్టివేషన్ అయిపోయి మన బ్లడ్ లోకి ఇంజెక్ట్ అయిపోయింది అనమాట, మన జీన్స్ లోనే ఉన్నది కష్టపడే తత్వం. ఎక్కడికి వెళ్ళినా సరే కష్టపడి పనిచేసే తత్వం కానీ, కష్టపడి చదివే తత్వం కానీ, కష్టపడి ఉద్యోగం సాధించే తత్వం కానీ. చాలా మంది ఇప్పుడు కాంపిటేటివ్ లో కూడా మన వాళ్ళు ఉత్తరాంధ్రలో ఎక్కువ మంది ఉంటున్నారు. వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి ఇంత మనీ మంచి ఇనిషియేటివ్ తీసుకుని మంచి ప్రోగ్రాము, మంచి బుక్స్ డొనేషన్ చేస్తున్నారు. మీరు మనందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలి. ఇవి చేసుకుని మంచిగా కాంపిటేటివ్ కి మంచి ఈజీగా ఉన్న బుక్స్, మంచి బుక్స్ చదువుతూ ఉంటే మనకి ఏంటంటే ఈజీ అవుతుంది అనమాట. సపరేట్ గా మళ్ళీ కోచింగ్ తీసుకోకుండా ఫాస్ట్ గా ఇంజెక్ట్ అవుతుంది, మైండ్ లో మనకి ఉంటది. ఉండిన తర్వాత ఈజీగా ఎగ్జామ్ అని అన్ని క్వశ్చన్లు మీరు చదివినట్టు ఎవరు మనము అది సబ్జెక్ట్ అర్థం చేసుకుంటే క్వశ్చన్ ని మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి మార్చి ఇచ్చినా సరే, జనరల్ గా గ్రూప్ వన్, గ్రూప్ టూ లోని సివిల్స్ లోని ఏం చేస్తారంటే సింపుల్ ఇష్యూయే కానీ దాన్ని కాంప్లికేటెడ్ గా ఇస్తాడనమాట. మనం అర్థం చేసుకోవాలి, సబ్జెక్ట్ అర్థమైతేనే మనం ఈజీగా ఆన్సర్ చేయగలం. కాబట్టి దాన్ని బాగా అర్థం చేసుకుని మీరు అందరూ బాగా ప్రిపేర్ అయ్యి మీరు కూడా ఉన్నతమైన స్థాయిలోకి వచ్చి ఇంకా చాలా మందికి సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఇంత మంచి కార్యక్రమంలో నన్ను పార్టిసిపేట్ చేసినందుకు ఆ సార్కి, గౌరీశంకర్ గారికి, ఇతర మేడమ్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you so much అండి.
ఆ, లేదు. అమ్మా,
తర్వాత చదువుదాం అన్న టైం దొరకదు సార్. సంతోషం సార్. మీరు కూడా ఆల్ the best, బాగా ప్రిపేర్ అవ్వాలి కాంపిటేటివ్కి, సక్సెస్ అవ్వాలి, ఇంకా ఉన్నతమైన స్థాయిలో వెళ్ళాలి. వస్తాం sir. Thank you sir, thank you, thank you sir.
రోజు విజయనగరం గురజాడ స్మారక గ్రంథాలయానికి మన ఆ, మేమున్నాము స్వచ్ఛంద సేవా సంఘం వారు ఈ రోజు మనకి మీ ఆ, విద్యార్థిని విద్యార్థులు పాఠకులకు సంబంధించి నేడు DSC ఎగ్జామ్, DSC మనకి కాంపిటీషన్ ఎగ్జామ్ పడినందున వారు మంచి మనస్తత్వంతో మేమున్నామనే మంచి ఒక టైటిల్ పెట్టుకున్నారు. అసలు మేమున్నామంటేనే అది మనకి మంచి ధైర్యం వస్తుంది. మేమున్నామనే ఆ, ఒక ఆ, సేవా సంఘం వారు మనకి బుక్స్ మనకి మనకి అవైలబుల్ చేశారు. మీరందరూ ఈ పుస్తకాలన్నీ చదివి మంచి నాలెడ్జితో బాగా పుస్తక పరీక్షలు రాసి మంచి స్థాయిలో ఉండి మీరు కూడా వాళ్ళలాగే ఇలాంటి పుస్తకాలు ఆ, గ్రంథాలయాలకి ఇప్పించవలసిందిగా, అలాంటి సేవా కార్యక్రమాల్లో మీరు ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్ అందరికీ ఒకే ఒక మాట చెప్తానండి, ఎక్కువ చెప్పను. చదువుకోవడానికి భగవంతుడు అవకాశం ఇచ్చాడు, దాన్ని స- సద్వినియోగం చేసుకోండి. ఇటువంటి లైబ్రరీస్ మనకు దొరకడం మన అదృష్టం. గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలు అంటాం. విజ్ఞాన భాండాగారాలను ఎందుకు అంటామంటే అన్- అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పుస్తకాలను తెచ్చి ఇదిగో ఈ విధంగా సహాయం చేస్తారు. ఈ భాండాగారాలను మనం సద్వినియోగం చేసుకోవాలి. సో ఎప్పుడైతే మనం ఆ బుక్స్ ని బాగా రిఫర్ చేస్తామో, కష్టపడతామో, ఖచ్చితంగా మనం దాని యొక్క సక్సెస్ ని చూస్తాం. అలా సక్సెస్ చూసిన వారిలో చాలా మంది ఇక్కడ ఉన్నారు. ఈవినింగ్ సాహిత్య సభలు అవుతుంటాయి, మీకు తెలిసి ఉంటాయి. ఎంతో మంది ప్రొఫెసర్లు, డాక్టర్స్ అందరూ వస్తుంటారు. నేను జర్నలిస్ట్, చాలా మందిని చూస్తుంటాను. మనం ఈ మేమున్నాం స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈ రోజు కొంతమంది ఎవరు ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళందరూ కూడా ఈ డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఈ బుక్స్ రిఫర్ చేస్తారు. ఇప్పుడే కాదండి, కంటెంట్స్, సైకాలజీ, మెథడాలజీ, ఈ యొక్క కంటెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. వాళ్ళ లైఫ్ లో మారు మార్పులు వస్తుంటాయి. అదే విధంగా నెక్స్ట్ పోటీ పరీక్షలు చాలా విపరీతంగా పడుతున్నాయి, నోటిఫికేషన్స్, రైల్వే, ఏఎల్పిసి ఇవన్నీ కూడా. వాటన్నిటికి కూడా రకరకాలైనటువంటి బుక్స్ మన గ్రంథాలయంలో ఉన్నాయి. సో ఈ భాండాగారాలను మనం సద్వినియోగం చేసుకుని సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. మీరు బాగా చదువుకోవాలని మేము బుక్స్ ఇవ్వడానికి ముందుకు వచ్చాము. ఇదంతా మూర్తి గారు దయ వల్ల మేము ఈరోజు ఇక్కడి వరకు రాగలిగాము. మేమున్న స్వచ్ఛంద సంస్థ ద్వారా మీ అందరూ బాగా చదువుకోవాలని, ఎవరికైనా బుక్స్ అవసరం అయితే సార్కి ఇన్ఫార్మ్ చేయండి, ఇంకా బుక్స్ ఇస్తాము. బాగా చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.